హాయ్, హలో, నమస్తే. ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్ అందరూను? నేనైతే ఇదిగోండి ఉల్లి పకోడీ చేస్తున్నాను. సడన్గా పడుకున్నాను, లేచిన తర్వాత పడుకున్నాను, నిద్ర లేచిన తర్వాత నాకు సడన్గా ఈ మంచిగా ఉల్లిపాయ పకోడీ తినాలనిపించింది. తినాల తినాలి అనిపించిన వెంటనే ఏముందండి, మన చేతిలో ఉన్న పనే కదా, చేసుకోవడం రాదా పోదా చెప్పండి. లేచాను, గబగబా ఒక ఒక మూడు ఉల్లిపాయలు తరిగాను. ఉల్లిపాయలు అలాగే కొన్ని పచ్చిమిరపకాయలు, పచ్చిమిరపకాయలు కాస్త దండిగా వేసాలండి. కరివేపాకు తరిగేసుకున్నాను. తరిగేసుకుని శుభ్రంగా కాస్త ఉప్పు వేసి బాగా పిసికేసాను. పిసికిన తర్వాత ఇదిగోండి దీంట్లో వాము వేసుకున్నాను, జీలకర్ర వేయలేదు. మరి శనగపిండితో చేస్తున్నాం కదా, అందుకని కడుపు నొప్పి రాకుండా డైజెషన్కి దానికి బాగుంటుంది కదా, అందుకని చెప్పి నేను దీంట్లో వాము వేసాను అనమాట. వాము వేసి శనగపిండి వేసి, ఇంకా కారం అనేది వేయలేదండి. ఉప్పు కొద్దిగా సరిగా సరిపడా చూసుకుని వేసేసుకుని ఇదిగోండి కొద్దిగానే నీళ్లు పడతాయి, ఎక్కువ నీళ్లు పట్టవు. ఉప్పు ఉప్పులో మనం సారీ ఇది ఉల్లిపాయ ముక్కల్లో ఉప్పు వేసి పిసికేస్తాం కదా, నీరు వచ్చేస్తుంది. ఆ నీరుతోటి మనం కలిపేసుకోవచ్చు. కాసిన నీళ్లు చూసి కలుపుకోవాలన్నమాట. అలా కలిపేసుకుని ఇలా పిండి రెడీ చేసుకున్నా. రెడీ చేసుకున్న తర్వాత ఇదిగోండి ఇలాగ ఆయిల్ పెట్టుకున్నాను, స్టవ్ మీద ఆయిల్ పెట్టుకుని వేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు ఎందుకు చేస్తున్నాను అనుకుంటున్నారు ఈ ఆయిల్ పిండి వంట? నా మనవరాలు క్లాస్కి వెళ్ళింది, బయటికి తీసుకెళ్ళారు మా వారు, అందుకని నేను నేను ఇలాగా చేస్తున్నాను. ఇంక మళ్ళీ వచ్చే టైం లోపల అయిపోవాలి, అందుకని కొద్దిగానే ఒక మూడు ఉల్లిపాయలే వేసుకుని చేస్తున్నాను అనమాట. కొద్దిగా ఆయిల్ తగ్గి చల్లగా అయిపోయింది, స్టవ్ పెంచుకుందాం. మీరు ఇలాగే చేస్తారా? తినాలి అనుకున్నప్పుడు వెంటనే చేసేస్తారా, లేకపోతే సరే ఇప్పుడు ఎందుకులే తర్వాత చేసుకుందాం అనుకుంటారా? యాక్చువల్గా మిరపకాయ బజ్జీ చేద్దాం అనుకున్నానండి. ఆ మిరపకాయ బజ్జీ కాస్త ఈ పకోడీ అయ్యిందనమాట. పకోడీ ఏముంది, ఉల్లిపాయలు తరిగేసుకుని వెంటనే ఇలా చేసేసుకోవచ్చు కదా. ఈ మిరపకాయ బజ్జీకి అయితే కాస్త మిరపకాయలు చీల్చుకోవాలి, దాంట్లో గింజలు తీసుకోవాలి, లోపల కూరాలి. ఏ అది కూడా ఇంతే టైం పడుతుంది అనుకోండి. కానీ సరే ఎందుకని ఇంక ఈ ఉల్లిపాయ బజ్జీ పకోడీ తినాలనిపించి ఉల్లి పకోడీ చేసేస్తున్నాను అన్నమాట. దీంట్లో ఇంకా బియ్యపిండి ఏం వేయలేదండి, ఉత్త శనగపిండే వేసాను. శనగపిండి వేసి చేస్తున్నాను. మెత్త పకోడీలా వస్తుందన్నమాట. కరకర అంత క్రిస్పీగా ఉండదు, బాగుంటుంది. టేస్ట్ చేస్తాను ఎలా ఉందో. బాగుంది. నేను ఎలా అనుకున్నానో అలాగే వచ్చింది.
సరే చేస్తున్నాను కదా, ఒకసారి మీకు కూడా చూపిద్దాము. ఈ సాయంత్రం ఏం చేయాలి, ఏం చేశాను అనేది మీకు కూడా షేర్ చేసుకుందామని చెప్పి ఇలా వీడియో చేస్తున్నాను అన్నమాట. అందరికీ నచ్చుతుంది కదండి పకోడీ అంటే, ఇష్టపడని వాళ్ళు ఉండరు కదా. లైక్ చేయండి మరి. మీలో ఎంతమందికి ఇష్టమో పకోడీలు లైక్ చేయండి. నాకైతే కాస్త ఎక్కువ పచ్చిమిరపకాయలు వేసుకుని చేసుకోవాలనిపిస్తూ ఉంటుంది. అల్లం కూడా వేసుకోవచ్చండి దీంట్లో, కొంచెం అల్లము వెల్లుల్లి కూడా వేసుకోవచ్చు. నేనైతే అవేం వేయలేదు, పచ్చిమిరపకాయలు పచ్చిమిరపకాయలే వేసాను. కరివేపాకు మాత్రం కాస్త కొంచెం ఎక్కువ వేసానులేండి. మొత్తం ఆకుకూర వేసినట్టు చూసారా, ఇదిగో కరివేపాకు ఎట్లా కనిపిస్తుందోనో అట్లా కొంచెం ఒక గుప్పడి ఆకును శుభ్రంగా కట్ చేసేసుకుని వేసుకున్నాను అనమాట. దేంట్లోనైనా మనం ఇప్పుడు ఆయిల్ పెట్టుకున్నాము, కొంచెం అన్హెల్దీ, డీప్ ఫ్రై అనేది అన్హెల్దీయే కదండి. అందుకని దాంట్లో కొంచెం మనం హెల్త్ వెతుక్కుంటాం అనమాట. అన్హెల్దీలో హెల్దీ వెతుక్కోవాలి కదా, తప్పదు మరి. అందుకోసమని నేను కరివేపాకు వేసుకున్నాను. అప్పుడప్పుడు ఇలా చేస్తూ ఉంటానండి డీప్ ఫ్రైలు. మరీ రోజు రెగ్యులర్గా మా ఇంట్లో డీప్ ఫ్రైలు ఉండవు, ఎవరు తినరు కూడాను. మా అమ్మాయి అసలు ముట్టుకోదు డీప్ ఫ్రై అంటే. ఒకటి, మీ అమ్మాయి ఎక్కడ ఉంటుంది, మీ ఇంట్లోనే ఉంటుందా, మీరు మీ అమ్మాయి ఇంట్లోనే ఉంటారా అనేది కొంచెం కామెంట్స్ వస్తూ వస్తున్నాయండి. ఎవరింట్లో వాళ్ళే ఉంటామండి. మా అమ్మాయి వాళ్ళ ఇంట్లో మా అమ్మాయి ఉంటుంది, మా ఇంట్లో మేము ఉంటాం. కాకపోతే పాపాయి ఉంది కాబట్టి చూసుకోవడానికి మేము పెద్దవాళ్ళంగా ఉన్నాం కాబట్టి చూసుకుంటూ ఉంటాం అనమాట. నేను తనకి హెల్ప్ చేయడానికి కొంచెం ఏదైనా బాక్స్ ఇవ్వడము అది చేస్తూ ఉంటాను. మరి ఒక్కళ్ళు చేసుకోలేరు కదా, అందుకని పక్కనే కాబట్టి వస్తూ వెళ్తూ ఉంటారనమాట. అలా అదండి మీ డౌట్లు, అందరి డౌట్లు అందరి డౌట్లకి క్లారిటీ వచ్చిందని అనుకుంటున్నాను. ఇంకేంటి ఇంకేంటి ఫ్రెండ్స్, ఇంకోండి ఇంకెంతో పిండి లేదు, కొద్దిగానే ఉంది. ఇంకొక రౌండ్ వేసేస్తే సరిపోతుంది. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత కాస్త తగ్గించుకోవడం పెంచుకోవడం అలా చేసుకుని చేసుకుంటున్నాను అనమాట. ఒక నా వేలు కనిపిస్తున్నాయి చూసారా, ఒక పక్క ఫోన్ పట్టుకున్న చేతితోటి ఇలా చేత్తో ఫోన్ పట్టేసుకుని చేసేస్తాను. మళ్ళీ దీన్ని ట్రైపాడ్కి సెట్ చేసి, అసలు అనుకోలేదు, అనుకోకుండా ఇక లేస్తూనే నేను ఆల్రెడీ వన్ ఒక వాయి వేసేసాను. వేసిన తర్వాత సరే మన వాళ్ళకి కూడా చూపిద్దాము, ఎప్పుడైనా చేస్తూ ఉంటాను కాబట్టి రెగ్యులర్గా నేను చేయను కాబట్టి ఒకసారి మీకు కూడా మీతో షేర్ చేసుకుందామని చెప్పి నేను ఇట్లాగా వీడియో చేస్తున్నాను అన్నమాట. కాఫీ తాగారా ఫ్రెండ్స్? నేనైతే కాఫీ తాగలేదు ఈరోజు. పాలు కాచి పెట్టారు కానీ మా వారే కాచారండి పాలు. మేము ఇవే చేసాం, పాలు కాచి పెట్టారు, కాఫీ ఏం తాగలేదు. నాకెందుకో ఈరోజు ఈ పకోడీయే తినాలనిపించింది. ఎక్కడి నుంచో ఉల్లి వాసనలు వస్తున్నాయి.
అందుకని సరే అనుకున్నదే తడవుగా లే లేడికి లేచిందే పరుగు అన్నట్టు అలాగా అనుకున్నాం. సరే చేసుకోవడం వచ్చు కాబట్టి, ఇప్పుడు చేసుకోవడం రాని వాళ్ళు ఒకరి మీద ఆధారపడాలి, మనకు వచ్చు కదా చేసుకోవడం. అందుకని టకటకా చే లేచాము. ఇక ఉల్లిపాయలు ఉన్నాయి, శనగపిండి ఉంది, ఇంకా అవన్నీ తరిగేసుకుని చేసేసుకున్నాం చేసేసుకున్నాను అనమాట. ఉల్లి పకోడీ ఎంతైనా బాగుంటుంది ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. నాకు ఇష్టం ఉల్లి పకోడీ. ఇష్టమని ఓ ఎక్కువ ఎక్కువ ఏం తినేయనులేండి, ఎప్పుడైనా చేస్తాను. అది కూడా చెప్పానుగా, ఎప్పుడైనా చేస్తూ ఉంటాను. రెగ్యులర్గా మా ఇంట్లో ఆయిల్ పిండి వంటలు ఉండవు. అలా అని వడియాలు అవి పెడతాను కదా, వడియాలు పెట్టినప్పుడు కూడా వేయించిన ఎప్పుడో ఒకసారి వేయిస్తాను, అది కూడా ఎప్పుడూ ఉండదు. ఇప్పుడు అసలు యాక్చువల్గా కరెక్ట్గా చెప్పాలంటే ఇప్పుడు మీకోసం చూ చూపించాలని చెప్పి చేస్తున్నాను. లేదంటే మామూలుగా అయితే నేను ఇంట్లో అయితే ఇన్ని ఇలా కూడా చెయ్యను. నేనైతే ఆయిల్ చాలా తక్కువ వేస్ చేస్తాను. ఎందుకంటే మీరందరూ పీనాసి పీనాసి అనుకోకూడదు అనుకోకూడదు అనుకున్నా కానీ నా ఆరోగ్యం నాకు తెలుసు కదండి, చూసుకుని చేసుకుంటాం అనమాట. అలాగా అప్పుడప్పుడు ఆయిల్తో చేస్తా, ఎక్కువ కొంచెం ఆయిల్, అప్పుడప్పుడు చ ఎక్కువ ఎక్కువ టైమ్స్ ఆయిల్ తక్కువగానే చేస్తాను అనుకోండి. అన్నంలో కూడా బాగుంటుంది ఫ్రెండ్స్ ఇది. అన్నంలో పకోడీ వేసుకుని తింటే చాలా బాగుంటుంది. అప్పుడెప్పుడో ఒకసారి మా అమ్మాయి వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు చేసా పకోడీ. అప్పుడు అప్పుడు కూడా సడన్గా ఇలా తినాలనిపించింది. జనవరిలో చేశాను పకోడీ. ఇప్పుడు ఎన్ని నెలలు అయింది ఫ్రెండ్స్? జనవరి, ఫిబ్రవరి, జనవరి ఫస్ట్లోనే చేశాను. ఫిబ్రవరి, మార్చి కదా, జనవరి అయిపోయింది, ఫిబ్రవరి అయిపోయింది, ఇది మార్చి. అంటే రెండు నెలలు కంప్లీట్ అయిపోయింది మనం పకోడీ చేసి. రెండు నెలలకి ఇప్పుడు చేశాను అన్నమాట. ఇదిగోండి ఇదంతా కూడా చెయ్య చెయ్యికి ఉంది కదా, కాస్త ఊడ్చేసుకుని ఇదంతా మరి వేస్ట్ చేయొద్దు, ఇదంతా శుభ్రంగా ఊడ్చేసి చేతితోటి వేసేస్తాను. వేసాక అది కూడా అయిపోయాక చూపిస్తాను. అయిపోయింది ఫ్రెండ్స్, చేయి కడిగేసుకున్నాను, ఊడ్చేసి వేసేసుకున్నాను. నచ్చిందా మీకు? నచ్చితే మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? ఆఖరిది కూడా అయిపోయింది, ఆఖరి వాయి కూడా అయిపోయింది. తీసేస్తాను. చూడండి నోరు ఊరిపోతుంది, తింటే తినాలి తినాలి అనిపిస్తుంది. ఇందులో నేను టిష్యూ వేయడం వేయలేదు ఫ్రెండ్స్, మర్చిపోయాను. అడుగున టిష్యూ వేస్తే కాస్త ఆయిల్ అనేది పీల్చుకుంటుంది కదా, అది నేను వేయడం మర్చిపోయినా. పోన్లేండి, ఇవంతా తీసి వేరే ప్లేట్లో కూడా వేసేస్తే ఆయిల్ అంతా దాని కింద ప్లేట్లోకి వచ్చేస్తుంది. ఇదండి ఫైనల్గా నేను చేసిన ఉల్లి పకోడీ. నచ్చిందా మీకు?
భలే ఉంది కదా, సూపర్గా ఉంది. <laughs> టేస్ట్ చేస్తాను మళ్ళీ ఇంకోటి. మెత్తగా బాగుంది, అన్నంలోకి కూడా చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, బాయ్ బాయ్. మరొక మంచి రెసిపీతో మళ్ళీ వస్తాను. ఇది అనుకోకుండా సడన్గా అప్పటికప్పుడు చేసిన వీడియో వీడియో కూడా చేస్తానని అనుకోలేదు, అందుకే కనిపించకుండా చేసేస్తున్నా. <laughs> ఉన్నది ఉన్నట్లుగా నిజాయితీగా చెప్తాను నేను ఎప్పుడు కూడాను, అందుకే చేస్తున్నాను చెప్తున్నాను అనమాట. బాయ్ అండి.